నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. ఈ రోజు భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు తాండూరు మండలంలో బాస్పల్లి గ్రామంలో మరియు తాండూరు పట్టణంలో ప్రారంభించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి జిల్లా సభ్యత ప్రముఖ బంటారం భద్రేశ్వర్, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, తాండూరు మండల అధ్యక్షుడు ప్రభు శంకర్, సభ్యత ప్రముఖ మల్లికార్జున్, బూత్ అధ్యక్షులు శ్రీకాంత్ పాల్గొన్నారు. నాగారం మల్లేశం ఆధ్వర్యంలో పట్టణంలో సభ్యత కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మాజీ మున్సిపల్ చైర్మన్ నగరం నరసింహులు గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి మొదటి సభ్యత్వం స్వీకరించారు. మరియు జిల్లా సభ్యత ప్రముఖ బంటారం భద్రేశ్వర్, ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, పట్టణ సభ్యత ప్రముఖ దోమకృష్ణ మంతటి రాజు, పట్టణ ప్రధాన కార్యదర్శి కిరణ్ ముదిరాజ్, బూత్ అధ్యక్షులు మరియు మైనారిటీ మోర్చా పట్టణ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
లోకేష్ ఇట్లా కాకుండా అన్ని వర్గాల వారికి ప్రాధాన్యం ఇచ్చేది, ఒక ఛాయ్ వాళ్ళని ప్రధానమంత్రిని చేసింది భారతీయ జనతా పార్టీ, ఒక అంట్లు దోమే ఆయమ్మని భారతీయ జనతా పార్టీని. రాబోయే రోజుల్లో కూడా మన తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని అధికారంలోకి రావాలి. ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీకి సభ్యత్వం తీసుకొని పార్టీకి అండగా నిలబడాలని చెప్పి నేను సందర్భంగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి సభ్యత్వం తీసుకున్న వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది 5 8, ఇది 1-5.
నా పేరు శ్రీకాంత్, కోట్బాస్పల్లి గ్రామం. అయితే నరేంద్ర మోడీ గారి అభివృద్ధి చూసి నాకు ఆయన పట్ల అభిమానం ఎంతో పెరిగి, ఆయన మన కరోనా టైంలో ఎన్నో వ్యాక్సిన్లు అవి ఇచ్చి ప్రపంచ దేశాల్లో మనని ఆరోగ్యపరంగా అంతా చూసుకున్నందుకు ఆయన పట్ల ఆకర్షితుడనని ఆయన బీజేపీ పార్టీలో చేరడం జరుగుతుంది, సభ్యత్వం తీసుకోవడం జరుగుతుంది.
మీ పేరు చెప్పు.
నా పేరు ఊరడి జగదీష్ కుమార్, కోటబాస్పల్లి గ్రామం. ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమం చాలా సంతోషకరం. బీజేపీలో చేరడం ఒక వరంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి పార్టీలో చేరమని చెప్పిన వారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. బీజేపీలో చేరడం అనేది చాలా మంచి పరిణామంగా భావిస్తున్నా. నరేంద్ర మోడీ గారి పట్ల ఆకర్షితున్నై సభ్యత్వం తీసుకోవడం జరుగుతుంది. ఇంకా దేశానికి మంచి చేస్తారని కోరుకుంటూ నేను కూడా దాంట్లో పాటుపడతానని అనుకుంటున్నాను.
చేయాలని చెప్పేసి తాండూరు మన పట్టణం రికార్డు బద్దలు కొట్టాలి ఈసారి సభ్య నమోదులో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములై యుద్ధ ప్రాతిపదికన ఇంటింటికి గడప గడపకి వెళ్ళేసి, ఎందుకంటే బీజేపీని ఇప్పుడు అందరూ కూడా ఆహ్వానిస్తున్నారు కాబట్టి మంచి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటు అవకాశాన్ని వినియోగించుకొని బూత్ అధ్యక్షులు కానీ, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఎక్స్ వార్డు మెంబర్లు కానీ, మండల నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ వార్డులల్లో, ఆ బూత్లల్లో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందితోటి, ఇంట్లో ఒక్కరికి కాకుండా ప్రతి ఒక్కరితోటి కూడా చేపించి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాను.
నాగరం మల్లేశం గారికి, అదేవిధంగా ఇట్టి కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథి, అదేవిధంగా ఈరోజు సభ్యత గ్రహీత గౌరవనీయులు పెద్దలు మాజీ మున్సిపల్ చైర్మన్ నాగరం నరసింహన్న గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మనం ఈరోజు ప్రారంభమైంది. తాండూరు పట్టణంలో 70 బూతులు ఉన్నాయి. ఖచ్చితంగా అన్ని బూతులు మనము సభ్యత్వము నిర్వహించాలి. దానికి నంబర్ వచ్చేసి 8800002024 నంబర్ ఉంటుంది. దీన్ని ఇది చేసుకొని ప్రతి కార్యకర్త మనం పోయి ప్రజల దగ్గరికి పోయి మనం మెంబర్షిప్ చేయాలి. ముఖ్యంగా దీన్ని చేసిన అన్ని ఇమీడియట్లీ వాట్సాప్లో, ఫేస్బుక్ ద్వారా, సోషల్ మీడియా, అదేవిధంగా ప్రింట్ మీడియా ద్వారా మనం దీన్ని మొబిలైజ్ చేయాలి.
వీడియో చూస్తున్నా.
అదేవిధంగా ఖచ్చితంగా అందరికీ స్టిక్కర్లు కూడా వస్తాయి. ఈరోజు సాయంత్రం వరకు స్టిక్కర్లు ముఖ్యంగా ప్రధాన కూడల లోపల కూడా స్టిక్కర్లు పెట్టాలని చెప్పి కోరుకుంటూ, మరొకసారి మరి వారు సభ్యత స్వీకరిస్తున్నందుకు కూడా వారికి మరి జిల్లా తరఫున వారికి ధన్యవాదాలు. పెద్దలు గౌరవనీయులు నాగరం నరసింహానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు ఇప్పుడు రెండు మాటలు పార్టీ గురించి కానీ మెంబర్షిప్ గురించి కానీ మాట్లాడవలసిందిగా సవినయంగా మనవి చేస్తున్నాం.